ముఖ్యమంత్రి ఆయన గురించి
ముఖ్యమంత్రి పై స్వతహాగా ఒక ఎన్టీఆర్ అనే ఒక బ్రాండ్.
మరి ఆయన గురించి ఆ వేషం ఎటువంటి మాటలు కాదు.
ఎంత గుండె ధైర్యం కావాలి.
రెండోది ఏంటంటే నా మనసులో ఇది కాకుండా ఇందాక చెప్పినట్టు లివింగ్ లైవ్ క్యారెక్టరు మహాత్మా గాంధీ వేషం వేసాను అనుకోండి, ఎంత పేరు ఏముంది, ఏదో రెండు రోజులు చేస్తాడు, బాగా చేశాడని చేయలేదు అని అనుకుంటారు, వదిలేస్తాడు.
ఆ! అది. అవును. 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 అవును.
ఇది బతుకున్నాడు వేషం, ఎదురకుండా కనపడుతున్నాడు.
ఆ!
రాత్రి సినిమా చూస్తే పొద్దున్న రామారావు కనపడతాడు.
<laughs> ఆ!
బాగా చేయకపోతే చెప్పాడు కొడతారు నన్ను.
అవును. ఆ!
ఆ పెర్ఫార్మెన్స్ చూసి ఆవిడ ఫస్ట్ డే భానుమతి గారు యాక్ట్ చేసేట్టు తక్కువ తీసుకెళ్లారు.
హ్మ్.
ఒక్కరోజు ఖాళీ లేదు, రోజు అయిన తర్వాతే ఆవిడ తిట్టుకుంటూ ఉండేది, ఏమిట్రా రాత్రి చంపుతున్నావు అంటుండేది డైరెక్టర్ని.
హ్మ్. ఆ! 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 ఓకే.
వెళ్ళే ఫస్ట్ డే ఆవిడతో డైలాగ్ చెప్పాను, ఎక్కడ పట్టుకొచ్చారు వీడిని అంది.
హ్మ్. హ్మ్.
ఇలా సంగతి అండి, బ్యాంక్లో నువ్వు చూడలేదా, ప్రతిఘటన సినిమాతో వచ్చారు. పదేగా అచ్చు అడే క్యాంప్కి వస్తున్నాడు రామారావు, బలి చేస్తున్నాడు వీడు అంది.
హ్మ్. ఆ!
తర్వాత ఆవిడ సినిమాలు కూడా చేశాను అనుకోండి, తర్వాత రెండు మూడు సినిమాలు చెప్తున్నా.
ఆ! అవును.
అది అలా గమ్మత్తుగా పట్టింది, అయిపోయింది.
ఆ! హ్మ్.
సరే అందరూ తిట్టారు.
ఆ!
ఒక ఆరు నెలలు ఏడు నెలలు అసలు రామారావుతో సినిమాలు తీసే ప్రొడ్యూసర్లు కానీ డైరెక్టర్లు కానీ ఎవరు నా వంక చూ నేను వస్తున్నా అంటే ఆడు తిప్పేవాడు, ఓహో ఎవరు మాట్లాడేవారు కాదు, అంత ఇదిగా ఉండేది.
ఓహ్! ఆ! ఆ!
సరే బాలకృష్ణ సరే సరే.
ఆ!
ఆయన ఏంటంటే ఒక రోజు అనుకోకుండా రాజమండ్రిలో అప్సరా హోటల్లో కలిసాం.
ఆ!
అనుకోకుండా ఆయన ఏదో షూటింగ్కి వచ్చారు, నేను మంజాలాల్ గారు సినిమాకి వెళ్ళా.
బాలకృష్ణ.
బాలకృష్ణ గారు ఆయన ఏదో వేరే సినిమాకి వచ్చాడు.
హ్మ్. హ్మ్.
అనుకోకుండా లిఫ్ట్ దగ్గర కలిసాం.
హ్మ్.
ఆ లిఫ్ట్ వచ్చేదాకా నొక్కి నుంచున్నాను, ఈయన వచ్చాడు ఈ లోపల.
హ్మ్.
వెనకాల నుంచి బ్రదర్సు
హ్మ్.
తప్పుకోమని సైకిల్ చేస్తున్నారు.
ఆ! <laughs>
ఏంటనుకుంటే బాలకృష్ణ. సరే వచ్చిన తర్వాత మనం ఏం చేస్తాం, నమస్కారం బాబు అన్న.
ఆ!
ఆయన పక్క తిరిగి అని ఉమ్మేశాడు. కోపం రావడం తప్పులేదు, ముఖ్యమంత్రి కొడుకు, పైగానేమో కొంచెం మంచి ఫామ్లో ఉన్న హీరో, గాడి రాకపోతే కోపం నాకు ఎక్కడుంది, ఆయన వచ్చింది.
ఆ! అవును. అవును. ఆ! ఆ!
ఎదులో కానీ లేని లైట్గా నేను తీసుకున్నాను, అయిపోయింది.
ఆ!
మాట్లాడేవాడు కాదు, చాలా కాలం వేషాలు ఇవ్వలా.
ఆ!
తర్వాత త్రివిక్రమరావు అని ప్రొడ్యూసర్ పోయారు.
ఆ!
ఆయన ఏదో కలిపి, ఏ ఊరకండి మీకేం ఆయన పిచ్చి కానీ సినిమాలకి దానికి సంబంధం ఏంటి, మీరు చేశారు కానీ కానీ చేయించారే కానీ మీరు చేయలేదు కదా అని కేకలేసి ఏదో కలిపి చేసి చేశారు. తర్వాత అయిపోయింది అన్న చెప్తున్నా.
ఓకే. ఆ!
ఆ సినిమాలు చేసిన ఎక్కడ వచ్చింది టాపిక్,
అదేండి మండలాధీశుడు.
దాని గురించి రావడానికి కారణం ఏంటని.
సాహసం. అది ఆహ్, ఆ సినిమా చేయడం అనేది ఒక పెద్ద సాహసం.
సాహసం ఏముందండి, ఇదే చెప్పే కారణాలు.
ఆ! ఆ!
తర్వాత ఒక రోజున ఇప్పుడు గోల్కొండ ఎక్స్ప్రెస్ అని ఉండేది, ఇప్పుడు ఇప్పుడు కూడా ఉందనుకుంటా.
ఆ! ఆ!
ఇటుని బెజవాడను హైదరాబాద్కు ఉండేది, సికింద్రాబాద్కి.
ఓకే. ఆ!
హైదరాబాద్ కూడా వచ్చేదేమో తెలియదు.
ఓకే.
అది వెళ్ళే టైము బెజవాడ వెళ్ళంగానే అటు నుంచి వచ్చేది, బయలుదేరేది.
హ్మ్.
ఒకసారి రామారావు బెజవాడ విశ్వబ్రాహ్మణ కళ్యాణ మండపం ఏదో ఓపెన్ చేయడానికి వచ్చారు.
హ్మ్.
వచ్చినప్పుడు పూర్ణకుంభంతో ఆయన ఆహ్వానించారు. అది వెండిది,
హ్మ్. హ్మ్.
అది పట్టుకుని వచ్చాడని ఆయన అది కూడా వదిలిపెట్టలేదని ఆ రోజుల్లో పేపర్లు ఇట్లా గొడవ కొంచెం వ్యంగ్యంగా రాశారు కూడా.
హ్మ్. ఆ! ఆ! ఓకే.
అప్పుడు ఖమ్మంలో పిఎల్ నారాయణ చేస్తున్న, డైరెక్ట్ చేస్తున్న ఊరేగింపు అని ఒక సినిమా
హ్మ్. ఊరేగింపు. ఆ!
సినిమా చేస్తున్నా.
ఆ!
పిఎల్ పిలిచి, రే కోట నువ్వు చాలా బిజీగా ఉన్నావు నాకు తెలుసు, ఒక్కరోజు వేస్ట్ చేస్తున్నాను రా ఏమనుకోకు, రేపు నీకు షూటింగ్ లేదు అన్నాడు.
ఆ! హ్మ్.
సర్లే పోన్లేరా ఏం చేస్తాను, నువ్వు బెజవాడ వెళ్ళొస్తాను, బెజవాడలో మా పెద్దమ్మాయి కాపురం ఇప్పుడు కొత్తగా అప్పుడు ఉన్నారు, చూసి వస్తానంటే మంచి పని చూసిరా అమ్మాయిని చూసిరా అన్నాడు.
హ్మ్. హ్మ్.
నేను ఆ గోల్కొండ వెళ్ళా.
హ్మ్.
బెజవాడలో చూసేప్పటికి అన్ని పచ్చ జెండాలు వ్యవహారం, స్టేషన్ నిండా
హ్మ్. హ్మ్.
స్టేషన్ నిండా పచ్చ జెండాలు వ్యవహారం. అమ్మ ఏదో తెలుగుదేశం గొడవగా ఉందిరా అనుకుంటూ నెమ్మదిగా నక్కుంటూ నక్కుంటూ పక్క నుంచి కామ్గా వెళ్ళా.
హ్మ్. హ్మ్. హ్మ్.
రామారావు అవతల ప్లాట్ఫారం మీద అటు వెళ్తున్నాడు.
అబ్బా!
ఎవడో చూశాడు నన్ను, కోటగాడు వచ్చాడన్నారు.
హ్మ్. <chuckles> కోటగాడు.
అంతేగా మరి ఆ కోపం మీద ఏమంటారు మరి, ఆ కోపం మీద ఏమంటారండి, అదే అందరూ ఎవరు కోటగాడు వచ్చాడన్నారు.
<laughs> ఆ! ఆ! ఆ!
కోటగాడు వచ్చాడు కూడా పాకింది కూడా పట్టుకున్నారు. పట్టుకుని కొట్టడం పట్టపట నాలుగు దెబ్బలు వేశారు. కింద అయ్యో కింద పడ్డాను.
కొట్టడం. అబ్బా!
అది చెప్పకూడదు కానీ ఒకడైతే ఇక్కడ కూర్చుని జిప్పు తీసి కానీ లాంటి కొడకరా కానీ అని కులం పేరుతో తిట్టి ఆయన బీభత్సం చేశారు.
అబ్బా!
నాకేం చచ్చిపోతానని భయం వేసింది.
ఆ!
లక్కీగా ఏం తోత పరిగెత్తుకుని పారిపోయా బయటికి.
ఆ!
వెళ్ళి బయట ఒక రిక్షా ఉంటాయి కదా, ఒక రిక్షా మీద నుంచున్నా.
ఆ!
దాంట్లో వాళ్ళకి అందల కింద నుంచి తిట్టుకుంటూ ఏదో వాళ్ళ కోపం అట్లాంటిది, వాళ్ళ అభిమానం అట్లాంటిది రామారావు.
అదే. ఆ!
వాళ్ళేంటి దేశం అంతా ఆయన మీదే కదా, ఆయన లాంటి వాడు లేడు కదా.
అవును. అవును.
అందుకే ఆయన hundred days function, hundred years function చేశారు.
శత జయంతి. ఆ! ఎన్‌టిఆర్ శత జయంతి.
ఆ రోజు ఏదో నాకు ఆయన ఇది కూడా నాకు అవార్డు ఏదో ఇచ్చే ఇప్పుడు అన్నాను, రామారావు గురించి చెప్పాలంటే ఏం లేదండి, అలాంటి నటుడు లేడు, ఇంకా రాడు.
ఆ! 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 ఆ!
మళ్ళీ రామారావు కావాలంటే ఆయనే మళ్ళా కొట్టాలి,
అబ్బా!
అంతకంటే ఇంక లేదు ఆయన గురించి చెప్పదలుచుకుంటే. అందరూ పాపం మెచ్చుకున్నారు. వాళ్ళ ఫ్యామిలీ ఎంత ఉన్నారు వాళ్ళ
ఆ! ఆ!
అలాంటి వాడు. సరే పరిగెత్తి బయటికి వెళ్తే అయిపోయింది.
ఆ!
ఇంతలో పోలీసు వాళ్ళు వచ్చి ఏదో మొత్తాన్ని సర్ది పంపించారు.
ఆ!
నా కర్మకాలి ఆ శ్రీనివాసరెడ్డి గారని ఒక ఆయన ఉండేవాడు,
నల్లపురెడ్డి శ్రీనివాసరెడ్డి. ఆ!
ఆయన మీటింగు బెజవాడలో ఆ రోజు.
ఓకే. ఆ!
ఆయన కొత్తగా అప్పుడు లక్ష్మీభారతి పార్టీలో చేరాడు,
ఓహో!
తెలుగుదేశం వదిలిపెట్టి.
ఓకే.
ఆ మీటింగ్కి వచ్చారనుకున్నారు. నేను అనుకుని ఓ కోపం, కాదురా బాబు మా అమ్మాయి ఇంటికి వచ్చానని మొత్తానికి వెళ్ళి పారిపోయేటైతే చేసి వచ్చాను.
ఓకే.
అలాంటి ఇబ్బందులు పడ్డాను.
అబ్బా!
కాకపోతే ఏంటంటే నా అదృష్టం, నాకు సినిమాలు అరే ఈ సినిమా వల్ల పోయినాయి అనే బాధ లేదు.
ఆ!
ఎందుకంటే కృష్ణ గారు మంచి ఫామ్లో ఉండేవాడు.
ఆ!
అప్పుడు నెలకో సినిమా రిలీజ్ అయిపోతుండేది.
ఆ!
అందుకని ఆయన సినిమాలు అన్నింటిలోనూ వేషం ఇచ్చేవాడు.
ఓకే.
కాబట్టి మనకి వేషాలు లేవనే భయం లేదు, అసలు ఆ థాట్ లేదు.
ఆ!
ఆ తర్వాత సర్దుకుని నెమ్మదిగా చేశారు.
హ్మ్.
ఓ రోజు రామారావుకి ఎదురయ్యాను, అంటే ఎయిర్పోర్ట్లో.
ఎయిర్‌పోర్ట్‌లో.
ఆయన చీఫ్ మినిస్టర్ అయిన తర్వాత మహర్షి బ్రహ్మ బ్రహ్మర్షి బ్రహ్మ విశ్వామిత్ర సినిమా తీశాడు.
బ్రహ్మర్షి విశ్వామిత్ర. హ్మ్.
ఆ హిందీ యాక్ట్రెస్ నెవత్తును కూడా మ్యా పెట్టి మేనకను పెట్టి చేసి దాన్ని డబ్బింగ్ చెప్పడానికి మద్రాసు వచ్చారు.
మీనాక్షి శేషాద్రి. ఆ! ఆ! ఓకే.
తిరిగి వెళ్తున్నాడు ఆయన.
ఆ!
వంది మగతలందరూ ఒక యాభై అరవై మంది ఆయనతో పాటు ఎయిర్పోర్ట్ లోపలికి వచ్చేసారు.
ఆ! హ్మ్.
ఆ రోజు మద్రాసులో ప్రొడ్యూసర్ కౌన్సిల్ మీటింగ్ ఎలాంటిది అది జరిగింది.
హ్మ్.
దాంతో హైదరాబాద్ నుంచి ప్రొడ్యూసర్లు అందరూ రామానాయుడు గారు, నారాయణరావు వీళ్ళందరూ ఉన్నారు వరుసలో.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ క్యూలో నేను నుంచున్నా.
ఓకే.
విజయచంద్రన్ ఆర్టిస్ట్, అతను ప్రొడ్యూసరేగా, ఆయన నుంచున్నాడు, ఆయన వెనకాల నేను నుంచున్నా.
ఆ!
ఇంట్లో రామారావు వస్తున్నారు, రామారావు వస్తున్నారు అని నన్ను కొంతమంది పేర్లు చెప్పకూడదు, పక్కలు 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 అంటున్నారు.
ఆ! హ్మ్.
నేను యాక్ట్ చేస్తున్నప్పుడు చూసి శభాష్ అన్న వాళ్ళే వాళ్ళంతా.
హ్మ్. ఆ!
ఆయన వస్తున్నాడు అని అటు చూశాను. ఆ బ్యాగ్ అక్కడ పెట్టి విజయచంద్ర కాస్త చూస్తాను నుండి ఇది అన్న. నేను ఏదో వంటలు దానికి వెళ్తున్నాను అనుకున్నాడు అనుకుంటా. అలాగే అన్నాడు. అయిపోయి నేను వెళ్ళి డైరెక్ట్గా రామారావు దగ్గరికి వెళ్ళాను.
ఆ!
వెళ్ళి నమస్కారం అండి అన్నాను.
ఆ!
అనగానే ఇలా చూసి అన్నాడు. తర్వాత గుర్తుపెట్టినట్టున్నాడు. గుర్తుపెట్టాం బ్రదర్, ఆర్టిస్ట్ అని విన్నాను, మంచి ఆర్టిస్ట్ అని, కీప్ గుడ్ హెల్త్, హెల్త్ ఆరోగ్యం చూసావా, అదే నాకు అదృష్టం, ఇలా ఉన్నాం, ఆయన keep good health, you're good artist విన్నాను, గాడ్ బ్లెస్ యూ అని భుజం మీద తట్టాడు.
హ్మ్. ఆ! ఆ! అబ్బా! అబ్బా!
టప్పని కాళ్ళకు దండం పెట్టి వచ్చేసాను.
<laughs> ఆ!
కాళ్ళ దండం పెట్టేసి వచ్చేసాను కాంపౌండ్.
ఆ! ఆ!
అందరూ అన్నారు, ఏయ్ వెళ్ళామంటే సాచి ఒకటి పీకితే చచ్చి ఉండుకుండేవాడు నన్ను. అదే బెటర్ అయ్యా, మీలాంటి దిక్కుమాల వాళ్ళతో రోజు తిట్లు తినేవాళ్ళు సాచి ఒకటి పీకాడు అనుకోండి అకౌంట్ క్లోజ్ అయిపోద్ది కదా.
ఆ!
వేశాడు అన్న వార్త కాదు, అప్పుడు ఆ వార్త వచ్చింది, రామారావు kota srinivasa rao కొట్టాడు అని.
ఆ!
ఆయన ఏమో అంత ఎంత మంచివాడో, లేకపోతే అలా అప్రిషియేట్ చేస్తాడు, ఇంకోటి సాజి పీకేవాడు అన్న వాళ్ళు అనుకున్నట్టు.
ఆ! అవును.
ఆ మంచివాడు, అంత మంచి గుణం ఉన్నటువంటి మనిషి వ్యక్తి అండి, ఊరికే ఏదేం కాదు.
కరెక్టే. ఆ! అబ్బా! అంతే కదా!
కారణం ఏంటంటే ఆయనే చరిత్ర క్రియేట్ చేసుకుంటే ఆయన చరిత్రే ఆయన రబ్బర్తో చెరిపేసుకున్నాడు.
అబ్బా! ఆ!
ఎందుకంటే మరి దీంట్లో టీవీలో చెప్పచ్చు చెప్పకూడదు, నాకు ఆయన అంటే ఎంత ప్రాణమో అంత కోపం కూడా.
ఆ! ఆ! హ్మ్.
ఎందుకంటే బసవతారకం గారు మహానుభావ ఇల్లాలు పన్నెండు మందికి జన్మనిచ్చిందండి, పదకొండు మందికో పన్నెండు అంటారు కొంతమంది, పదకొండు అంటారు, ఏదో అంటారు.
ఆ! అవును. అవునండి. ఆ! ఆ!
మొత్తానికి పదకొండు మంది ఖాయం జన్మించినటువంటి తల్లి మహా ఇల్లాలు.
అవునండి. ఆ! ఆ!